నాగ చైతన్యను పెళ్లి చేసుకున్న తర్వాత హాయిగా సంసారం చేసి ఉంటే ఈ పాటికే పూర్తిగా సంసార జీవితంలో పడిపోయి పిల్లలను కూడా కనేది Samantha. కానీ శామ్ కెరీర్లో అలా జరగలేదు. ఊహించని విధంగా విడాకులు తీసుకొని సినిమాలపై ఫోకస్ పెట్టింది. ఏమాయ చేసావే సినిమాతో అక్కినేని నాగ చైతన్యకు సాలిడ్ బ్రేక్ రాగా ఆ సినిమాతోనే Samantha హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి మంచి స్టార్డమ్ అందుకుంది. అయితే ఫస్ట్ సినిమాలో నాగ చైతన్య శామ్ ప్రేమలో పడ్డారు. కొన్నేళ్ల తర్వాత పెద్దల్ని ఒప్పించి పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ కొన్నేళ్ల తర్వాత ఇద్దరికి పడకపోవడంతో విడాకులు తీసుకొని ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. ప్రస్తుతం సింగిల్ గానే ఉంటున్న Samantha కెరీర్ పై ఫుల్ ఫోకస్ పెట్టింది. కానీ ఆ మధ్య మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడి కోలుకోకుండా అయింది. ఏకంగా సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చింది. కానీ త్వరలోనే తిరిగి ఎంట్రీ ఇస్తున్నానని రీసెంట్ గానే ఓ వీడియో షేర్ చేసింది. కానీ Samantha కు పెద్దగా ఆఫర్లు రావడం లేదనేది ఇండస్ట్రీ వర్గాల మాట. బాలీవుడ్ సంగతి పక్కన పెడితే తెలుగులో Samantha ను పట్టించుకునే వారే లేరంటున్నారు. అలాంటి శామ్ తెలుగులో ఓ పెద్ద హీరోతో నటించే ఛాన్స్ వస్తే రిజెక్ట్ చేసినట్టుగా తెలిసిందే. మరి ఆ హీరో ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి అట. చిరు నటిస్తున్న లేటెస్ట్ ఫిలిం vishwambhara. మెగాస్టార్ కెరీర్లోనే భారీ బడ్జెట్ తో యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై ఈ సినిమాను విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు మల్లిడి వశిష్ఠి. ఈ సినిమాతోనే సీనియర్ బ్యూటీ trisha తెలుగులోకి రీ ఎంట్రీ ఇస్తోంది. అయితే ముందుగా ఈ సినిమాలో హీరోయిన్ గా Samantha ను అనుకున్నారట. కానీ ఆ సమయంలో సినిమాలకు దూరంగా ఉండటంతో పాటు మయోసైటిస్ చికిత్స తీసుకుంటూ ఉండటంతో నో చెప్పిందట శామ్. దీంతో ఈ మెగా ఆఫర్ trisha దగ్గరికి వెళ్ళినట్లుగా సమాచారం. కానీ మెగాస్టార్ చిరంజీవికి Samantha నో చెప్పిందనే వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి మళ్ళీ రెడీ అంటున్న Samantha కు నెక్స్ట్ ఎవరు ఛాన్స్ ఇస్తారో చూడాలి.